బాబు ఆపరా ఇదేంది బాబు కలు దుకాణం కూడా ఆపారు చిన్న సంపెంగ్ ఉంది లేరా మీరు ఇళ్ళకెళ్ళరా తాగుపోతే వల్లారా మీరు రండి కస్టమర్స్ అంతా పంపించేసావే కస్టమర్స్ ఉంటే మనకు అడ్డు కదా అందుకే పంపించేశాను అది ఒక అందుకు మంచిదేలే నాకు కొంచెం ఈ మాత్రానికే భయపడతారే భయం వేసింది చిల్లిపి కూకోండి అబ్బా మిమ్మల్ని మగతాడి కళ్ళు మొనగాడి ఉంది ఒక గ్లాస్ వేస్తారా ఎక్కడైనా మగవాళ్ళ కళ్ళు తాగుతారా నీ చేత్తే గ్లాసు మంచి నీళ్ళివు తాగి పెడతాను అచ్చా రాత్రి కల్లో కూడా తాగే అన్నారు అన్నానా మంచినీళ్ళెత్తున్న నా సెయ్యి పట్టుకుని ఒక్క లాగు లాగారు లాగానా లాగాను మరి లాగరే తర్వాత ఏం చేశానో చెప్పవా అబ్బా నాకు సిగ్గేస్తుంది బాబు నువ్వు అసలే మామూలు మనిషివి కాదు అవునవును నేను మామూలు మనిషిని కాదు బాగా గుర్తు చేశావు తర్వాత ఏం చేశానో చెప్పవా నా సెయ్యి అట్టుకుని పట్టుకుని ముద్దెట్టుకోవడానికి ముద్దాకా తీసుకెళ్లారు తీసుకెళ్లారు నా సిటికి నేను చూసి లచ్చి మీ సిటికి నీళ్లు బోసిగా ఉందని మీ సిటికి నేలు ఉంగర తీసి తీసి నా సిటికి నేలు తొడిగారు తొడిగానా మరో తొడగలేదా తొడిగాను తొడిగాను తర్వాత సూపుడేళ్ళు చిన్నబోయింది లచ్చి అని చూపుడు వేలుకు తొడిగాను ఆ పక్క ఈ పక్క నిండుగా ఉంది మధ్య నిల్సిపోయిందంటూ రెండు తొడిగి ఊరుకున్నానా ఇంకేమన్నా చేశానా నాకు సిగ్గిస్తుంది ఇంకా నా సేయి అట్టుకుని ఇలా ఊపుతూ నా చూసి లచ్చి నీకు లెఫ్ట్ కి రైట్ కి తేడా లేవు అన్ని సమానవి కుడిసేసి వేసిన పుణ్యమేంటి ఎడంసేసేసిన పాపమేంటి అని ఈ నాలుగేళ్లకి ఉంగరాలు తొడిగారు బోసిపోయింది అని మీ మెడలో నగలన్నీ తీసి నా మెడలో వేసారు ఆయన వచ్చాడు చూస్తే నరికి పోగలేడతాడు బాబు కామయ్య బాబు ఏటి బాబు పని చాలా తొందరగా అయిపోయినట్టుంది బాబు ఇంకా చెప్పండి మన పని అయిపోతున్నా గోవిందా గోవిందే రాజీ కాదే నువ్వే అరుణా హే శివాని రామా శివాని ఎన్నాళ్ళైందో నిన్ను చూసి బాగున్నావా బాగున్నా ఏంటి సడన్ గా మా బాగున్నావాల్లెటూర్ల మీద రీసెర్చ్ చేస్తున్నానంటి మారుమూల పల్లెటూరు అయితే బాగుంటుందని మీ ఊరు సెలెక్ట్ చేసుకున్నాను ఇక్కడికి వస్తే అరుణ కూడా హెల్ప్ గా ఉంటుందని ష్యూర్ నీకేం కావాలో చెప్పవే అలా ఒకసారి బయటికి వెళ్లి పొలాలు పంటలు చూసొద్దాం ఓకే ముందు మా పొలం దగ్గరికే వెళదాం అక్కడ మా నాన్నగారు కూడా ఉన్నారు అమ్మా వెస్తావే కాస్త వెళ్ళండి వచ్చాక చేస్తావా పాటలు అప్పుడ ఆ పండురా పనిచండ్రా అంటే పాటలు పాడుతున్నారు మీరు తిండి ఎక్కువ పాటలు ఆపి పని రమ్మద్దు పంచోడు అక్కడ పాటలు మీరు ఇక్కడ పాటలు ఏంటది ఒళ్ళు పలిసినట్టుంది చేయండి అదేంటి బాబు పనిచేస్తున్నాం కదా ఏదో పాడుకుంటే పనిచేస్తున్నావు నాకేదో చెప్తా అదేంటి రాఘవయ్య గారు పని చేసేవాళ్ళు అలా కొడతారు అంటారా పని చేయడానికి వచ్చారా అయ్యా రాఘవయ్య బాబు గారు పని పాట కలిసే పుట్టేయండి అయినా తమరు గొట్టు మీద ఉండి పెత్తనం చేస్తారు కదండి తమరికేం తెలుసండి పని పాట సంగతే ఏంట్రాను మాట్లాడేది మనిషి గుండెకాయ ఎట్లాంటిదో పనికి పాట కూడా అంతేనయ్యా బో గుండెకాయ కొట్టుకుంటూ చూడండి లయబద్ధంగా ఎలా లబ్బు డబ్బు లబ్బు డబ్బు లబ్బు డబ్బు అని కొట్టుకుంటుందో అలాగే పాట కూడా బాబు మనిషి పని చేస్తున్నప్పుడు పాట టపా టపా పని పాట పాట పని పని పాట అని కొట్టుకుంటాయి బాబు అయ్యా మన నూట యాభై ఎకరాల కొబ్బరి తోటలో దింపు దింపి మార్కెట్కి పంపి ఈ వంద ఎకరాల్లో అరటి గెలలు దింపి నిన్నే మార్కెట్ కి పంపానండి అయ్యా ఈ యాభై ఎకరాల్లో వేసిన పామూలిని గెలలు కూడా కోసి రావుల పాలే పంపానండి వంద ఎకరాల చెరువులోని చేపలు పట్టించేశానండి మెయిల్కి ఎక్స్పోర్ట్ చేయించేశానండి ఆ మళ్ళకు నీళ్ళు వెళ్తాం దమ్మెడతాం అయ్యా ఈ వంద ఎకరాల వరి పొలానికి పిండి తల్లించానండి అందుకే పంట ఎంత బాగుందండి బేగా సాలైన పంపండి పొద్దెక్కి పోతుంది ఎవడరావాడు ఒక్కడే చేస్తున్నాడు కూలోడు దొరకడం లేదా ఏమిటి వాడు కూలోడు కాదండి రైతండి నిజంగానా అవునండి అయ్యా భీముడని మన కూడా వాడే వాడిదే ఆ పొలం మన ఎకరాల మధ్య వాడి ఒక్క ఎకరం మిగిలిపోయిందన్న మాట అవునండి అయ్యా అందరి పొలాలు కలిసే కాని అయ్యా వీడొక్కడు మనకు లొంగలేదండి వాడు మనకేం బాకీ లేడా ఒక్క పైసా కూడా బాకీ లేడండి ఇస్తే పోలా ఇప్పుడు ఇద్దాం అయ్యా వాడు అసలు అప్పు చేయడండి అందుకే ఆ ఎకరం పొలం వాడికి మిగిలింది నిజంగానా నమస్కారం అండి తమరు ఎలా వచ్చారేంటండి ఏమి లేదురా నీ పొలం ఉంది కదా పైగా సాటి రైతువి పలకరించి పోదామని కూర్చోండి బాబు మా మీద దయదే దూరం వచ్చారు కూర్చోండి కూర్చోండి బాబు అక్క బాబు గారు మా అక్క బావా నమస్కారం అండి మీరు నా దగ్గరికి రావడం బాబు కౌరంపితే నేనే వచ్చామండి కదయ్యా నీతో చిన్న పనుండి వచ్చాను నాతో పనేంటి ఏంటి బాబు బాబా మీరు మా భూస్వాములు మా రాయుడి గారు మా సర్పంచ్ గారు అదిగాక మీకు వేలాది ఎకరాలుంటే అందులో లింగులు ఇటుకో లింగులు ఇటుకోమంటే ఒక్క ఎకరం ఆ నాతో మీకు లింగులు ఇటుకు అయితే ఏమిట్రా ఈ సెంటర్ లో లాగా ఉందని పొలం ఒరే భీముడు నా వెయ్యి ఎకరాలకి గుండెకాయ లాంటిదిరా నీ ఎకరం నేల ఒప్పుకుంటే ఈ గుండెకాయలో మా యొక్క గుడి కట్టుకుందావును బాబు మహమాటం లేకుండా నీకు ఎంత కావాలో అడుగు ఈ ఎకరం ఎలా కమ్మేసి మా అయ్య మీద నాకు ప్రేమరా బాబుగారు నేను కూలోడిగా బతకూడదని రైతుగా బతకాలని మా అయ్య నాకు ఈ సేనిచ్చాడయ్యా ఈ సేలో పండిన పంట తింటూ ఉంటే మా అమ్మ నాకు బొమ్మ పెడుతున్నట్టు ఉంటుందయ్యా ఈ సేలో పారేసి నరుకుతున్నా గురప వేసి పని చేస్తున్నా అయ్య నా పక్క నుండి నాకు పని నేర్పిస్తున్నట్టుంటుందయ్యా బాబు అమ్మ చూపించండి సర్లేరా దానికి ఎంత బాధపడతావెందుకు ఏదో నా మాట వింటావేమో అడిగాను వెళ్ళలేదు నీ ఇష్టం ప్రసాదు అయ్యా నిన్ను సోత్తుంటే జాలే కంటికుండదు ఒంటికి సుఖం ఎందుకొచ్చిన వ్యవసాయం రాయుడు సూపంతా నీకున్న ఎకరం మీదేరా దాన్ని కాజేసేంత వరకు ఆయన నిద్రపోడు నిన్ను నిద్రపోనిపోడు పెద్దోళ్లతో వైరం పెట్టుకుంటే పేదోళ్ళం బతకలేను ఎందుకు వచ్చిన కట్టాలి చెప్పు ఇదిగో నా మాటిని ఆ పొలాన్ని రాయుడు కమ్మేసాయి ఈ మాట నువ్వు అన్నావు కాబట్టి బతిపోయావు అదే ఇంకెవడే రే కేశ ఆ భూమి నా ఒక్కడిదే కాదు మనందరిది ఆ తిండి నేను ఒక్కడే తింటదా మనందరం తింటున్నాం ఆ తల్లి మన భూమా లక్ష్మి మన తల్లి మహాలక్ష్మి ఆ సేను గారిని నేను నమ్ముకుంటే మా అయ్య నమ్ముకున్నట్టు ఆ భూమి గారిని నేను నమ్ముకుంటే మా అమ్మ నమ్ముకున్నట్టు మీరు తినండి ఇంకొక పిల్లలు శుభ్రంగా తిని బాగా చదువుకోండి అమ్మా నేను పలవెల్ వస్తాను వస్తాను